మీడియా మిత్రులకి అందరికీ మేము మా నా పేరు వచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేసీ వాటి సంఘం మాది నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని ఇక్కడ మేము వీళ్ళకి పేద ప్రజల కోసం మేము వచ్చాము గుడిసెలేపించాము ఉన్నాము కానీ మాకు ఇక్కడ చాలా చాలా టార్చర్ పెడుతున్నారు కసిరెడ్డి ఆయన త్రీ టౌన్ సిఐ గారు మాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు స్టేషన్ పోయినా ఏమంటారు రేపు పొద్దున మీరు బీబీ మీరు తప్పుకోండి మీరు తప్పుకోకపోతే కేసులు పడతాయి మీరు జైలుకి పోవాల్సి ఉంటుంది అని మాకు చాలా బెదిరిస్తున్నారు బెదిరిస్తే మేము బెదరము మేమైతే భయపడే ప్రసక్తే లేదు ప్రజల కోసం పోరాడుతూ అంత అవసరమైతే మేము ప్రాణాలైనా మేము మా ప్రాణాలకైనా తెగిస్తాము ప్రజల కోసం మేము ముందు ఉంటాము ఆ కసిరెడ్డి ఫోన్ చేస్తే గుంపులు గుంపులు పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు నీళ్లు తాగి కూల్ డ్రింక్లు తాగి వాళ్ళు మా మీదకి వస్తారు మీ మొన్న వచ్చిన మీడియా వాళ్ళు మేము చెప్పిన మా ఆవేదన మా మాటలన్నీ కట్ చేశారు మేము ఏం తప్పు చేసామండి ప్రజల కోసం పోరాడుతున్నాము ప్రజల కోసం ఉన్నాము అది మా తప్ప మా ఆవేదన తప్ప ఏమన్నా పోలీసు వాళ్ళు కనిపిస్తారు మాట్లాడతారు మీరు రేపు రెండు వందల మంది వస్తాము మీ గుడిసెలన్నీ పీకేస్తాము మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటే ఏం ఏం చేసుకునేది మీకేమి మీరు ఎందుకు మాకు భయపడి భయపడిస్తున్నారు మేము అనేది ఒక్కటే అక్కడ సీసీ కెమెరా పెట్టారు ఎందుకోసం పెట్టారండి ఏమి అక్కడ ఆడవాళ్ళు పోతుంటారు మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా కసిరెడ్డి ఏం చేయాలనుకుంటున్నావు చూసుకుందాం మేము కానీ రెడీగా ఉన్నాము చూసుకోవడానికి మేమైతే భయపడే ప్రసక్తే లేదు కెమెరా నువ్వు ఎందుకు పెట్టావు అక్కడ పిల్లలు గుడిసెలు వేసుకుంటుంటే అక్కడ నిలబడి వీడియోలు తీయడము ఫోటోలు తీయడము అసభ్యంగా అంత ముసలాడైనా వేను ఇంట్లో ఆడపిల్లలు లేరా ఆమె ఏడుతేరి చెప్తే ఆమె మాటలు మీరు వచ్చారు మేము మంది ఏడుపు మీకు ఎవరికి మా ప్రజల ఏడుపు మీకు ఎవరికి కనిపించడం లేదా మా ఆవేదన మీకు కనిపించడం లేదా ఎందుకోసం ఉన్న వాళ్ళకే నా సపోర్టు లేని వాళ్ళ పేద ప్రజలకి మీకు సపోర్ట్ లేదా ఎందుకండి ఇంకా పోయినంత కాలము ఇంకా పేదవాళ్ళకి ఎందుకు ఆడుకుంటున్నారండి గవర్నమెంట్ ఎక్కడ మాకు ఉండడానికి ఒక సెంటు భూమి లేదు ఎవరో సంఘాల వాళ్ళు పిలుచుకొని వచ్చి మాకు న్యాయం చేస్తుంది అంటే మీరు ఎందుకండి అర్థం పడుతున్నారు మేము తొంభై ఐదులో అయితే లేము మేము ఉండేది తొంభై మూడులో తొంభై ఐదులో అయితే మేము వెళ్ళిపోతాము మేము చెప్తున్నాం కదా మేము వెళ్ళిపోతాము ఆయన ఏమన్నారు నాకైతే ఇంగ్లీష్ చెప్పేకి రాదు అందరికీ కేసు పెట్టకపోతే స్లిప్ ఇస్తారు సీల్ వేస్తారు అది కానీ చేయలేదు ఆయన పేపర్ తీసుకున్నారు మాట్లాడినారు మా ఆవేదన చెప్పుకున్నాము కసిరెడ్డి ఇలా చేస్తున్నాడు అంటే సరే అండి ఏం చెప్పాడు ఎంక్వైరీ చేసి చేసి చెప్తామన్నారు సార్ ఇది కాదు సార్ ఇది సార్ పరిస్థితి ఇది మాకు భయపడిస్తున్నారంటే పదే పదే మీరు ఇదే మాట చెప్తున్నారంటే మా ఆమెదన్నా మీతో చెప్పుకోక ఎవరితో చెప్పుకోవాలా ఇంకా మీరు రక్ష పట్టుకుల్లో ఎందుకు ఉండేది అంటే ఉన్నానుకేనా మీరు వాడు ఎన్ని లక్షలు ఇచ్చారు మీకు ఎన్ని లక్షలు ఇస్తే మీరు ఎంత అంగడిపోయారు సీఐకి మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాము కెమెరా పెట్టారు కెమెరా పెట్టారని ఒక్క రెస్పాన్స్ లేదు అదే ఒక చిన్న విషయం జరిగిందని కసిరెడ్డి ఫోన్ చేస్తే నిమిషాల మీద వస్తారు ఏమండి ఇది న్యాయము పేద ప్రజల కోసం న్యాయం చేయరా ఎందుకు ఉండేది